హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askari MD Unani. నేను Nandamuri Taraka Ramarao health university of Vijayawada నుండి ఎండి చేశానండి యునానీలో. నేను గత 30 సంవత్సరాల నుంచి మగవాళ్లలో అంగంలో స్తంభన తగ్గిన, మగతనం తగ్గిన, సంతానలేమి సమస్యలు, అలాగే సుఖ వ్యాధులు, జెనిటల్ హెర్పిస్, పొక్కుళ్ళు రావటం, అంగం మీద మాటి మాటి గాయం, పుళ్ళు కావటం, మూత్రంలో మంట, అతి మంట, అలాగే పస్సు పోవటం, వీర్య కణాలు తగ్గిపోవటం, మార్ఫాలజీ పాడైపోవటం, వీర్య కణాల మార్ఫాలజీ పాడైపోవటం, దాని కౌంట్ తగ్గటం, మోటిలిటీ తగ్గటం, అలాగే అంగం సైజ్ ఆకారం పాడైపోవటం, అలాగే మూత్ర విసర్జనలో ఇబ్బందిగా ఉండటం, ఈ అన్నిటికీ నేను చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి సైజ్ ఆఫ్ పెన్నిస్. చాలామందికి ఎంత సైజు ఉంటే మన పార్ట్నర్ సుఖపడుతుంది, ఎంత సైజు ఉండి తీరాలి, చాలామందికి చాలాసార్లు చాలా సందర్భాల్లో వచ్చే సందేహం ఇది మగవాళ్ళకు. అలాగే స్త్రీలకు కూడా మా వారికి, మా పార్ట్నర్కి అంగం పెద్దగా ఉండాలి అని కోరుకుంటారు. దీని మీద కూడా స్టడీస్ ఉన్నాయండి. అంగం సైజ్ ఎంత ఉంటే ఒక స్త్రీ సుఖపడుతుంది. జనరల్గా ఇప్పుడు మనం కంట్రీస్ని బట్టి ఈ సైజు ఉంటుంది దాదాపు. అంటే చాలామంది మా దగ్గరకు వచ్చి అంగం చాలా చిన్నగా ఉంది సార్ బాధపడుతుంటారు, కుంగుబాటుకు గురవుతుంటారు. అసలు అంగం స్తంభించాక 3 ఇంచులు ఉంటే చాలండి. మెత్తగా ఉన్నప్పుడు కాదు, మెత్తగా ఉన్నప్పుడు అది ఎలా ఉన్నా పర్వాలేదు, దానికి ఫ్లాసిడ్ కండిషన్ అంటారు. ఇలా లేచి నిలబడింది అనుకోండి, స్తంభించింది అనుకోండి, దానికి ఎరెక్షన్ కండిషన్ అంటారు, ఎరెక్టైల్ కండిషన్. ఇప్పుడు ఎరెక్టైల్ కండిషన్లో 3 ఇంచులు ఉంటే చాలు, మోర్ దాన్ ఎనఫ్, అంటే నార్మల్ కన్నా ఎక్కువ అన్నట్టే అది. ఇప్పుడు ఇక్కడ గమ్మత్ ఏంటంటే, మనకు ఇప్పుడు యోని ఉందనుకోండి, స్త్రీ యోని. ఇంతవరకు మన టాపిక్ ఏంటంటే, మన వాదన ఏంటంటే, ఎంత అంగం సైజు ఉంటే సుఖపడతారు మన పార్ట్నరు, అంటే ఫిమేల్ పార్ట్నర్ ఒక మగాడి అంగము. కానీ యోని గురించి ఎవరు మాట్లాడుకోవట్లేరు. యోని సైజు ఎంత ఉంటే ఒక మగాడు సుఖపడతాడు, యోని గురించి ఎవరు మాట్లాడరు. ఇవ సత్యం ఏంటంటే, యోని ముందు భాగం 2.5 ఇంచుల వరకే ఇక్కడ సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి. మన అంగం లోపల ప్రవేశపెట్టిన తర్వాత 2.5 ఇంచులు 3 ఇంచు లోపే వాళ్ళు సుఖపడే జీ స్పాట్, వాళ్ళకు భావిప్రాప్తి ఎక్కడి నుంచి చెందుతారో ఆ కేంద్రాలన్నీ, ఇక్కడ నరాలన్నీ ఇక్కడనే ఉంటాయి. 2.5 ఇంచు లోపటే ఉంటాయి. ముందు భాగము వల్వా, కిలిటోరిసు, లోపల జీ స్పాట్. అంటే 2.5-3 ఇంచులు అంగం వెళ్ళగలిగితే గట్టిగా ఉంటే చాలు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మా దగ్గరికి వచ్చి, సార్ నా అంగం చాలా చిన్నగా ఉంది, మెత్తగా ఉన్నప్పుడైతే తాంబిల్ తల్లాగా లోపల పోయి కూర్చుంటుంది సార్, మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కడైనా స్నానానికి వెళ్ళినప్పుడు, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ హేళన చేస్తుంటారు, ఎగతాళి చేస్తుంటారు, సరే మరీ చిన్నగా ఉంది ఏందిరా అని. చిన్నగా ఉన్నప్పుడు, చిన్నగా ఉంది మెత్తగా ఉన్నప్పుడు అంగం సైజ్ చూసుకోవద్దు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు.
మీరు అంగం స్తంభించాక మీ పార్ట్నర్కు అంటే సాటిస్ఫై చేయగలుగుతున్నారా చేయట్లేదా అనేది ముఖ్యం. ఇక్కడ సాటిస్ఫై అంటే ఏంటిది, మళ్ళీ సైజ్ కాదు. ఇక్కడ 3 ఇంచులు ఉంటే చాలు. ఆమె సాటిస్ఫై అవ్వాలంటే నీ అంగంలో స్తంభన గట్టితనం ఉండి తీరాలి. అది లేకపోతే సమస్య ఉన్నట్టే, అంటే దాంపత్య జీవితం దొబ్బినట్టే. నేను పదే పదే చెప్పేది ఏంటంటే మీ సైజ్ చూసి భయపడకండి, కుంగుబాటుకు గురి కాకండి. చిన్న ముక్కు ఉంది, ఒకటి పెద్ద ముక్కు ఉంటుంది, ఇంకోటిది ఇంకా పెద్ద ముక్కు ఉంటుంది. అతను కూడా శ్వాస తీసుకుంటున్నాడు, ఇతను కూడా శ్వాస తీసుకుంటున్నాడు, నేను కూడా శ్వాస తీసుకుంటున్నాను. ముక్కు ఎంత పెద్దగా ఉన్నా రంధ్రాలు, ముక్కు ఉన్న రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలు కరెక్ట్గా ఉంటాయి. దేవుడు అంగము డిఫరెంట్ సైజెస్ ఇవ్వచ్చు, ఆ బాడీని బట్టి అంగం ఆకారం ఉంటుంది. అది కొన్ని డిసీజ్లో అంగం పెరగకపోవచ్చు, గ్రోత్ కాకపోవచ్చు, అది ఒక సమస్య. అంగం 2.5 ఇంచులు 3 ఇంచులు ఉంటే మోర్ దాన్ 3 ఇంచులు ఉన్నాడు ఏం కాదు. కానీ చాలామంది నా భార్య కూడా నీ అంగం మరీ చిన్నగా ఉందంటే ఎందుకు, నీకు ఎక్కడ చూసింది వేరే అంగం, మీ భార్య ఎక్కడ చూస్తే కదా తెలిసేది. నేనే బూతు సినిమాలు పెట్టి సెక్స్ చేస్తాను సార్, వాళ్ళ అంగాలు చూసే వరకు నా అంగం చూస్తాను, మరి ఎందుకు పెడతావు నువ్వు? మనం దారి ఇచ్చినట్టే కదా. మనం ఏదో బూతు సినిమా పెట్టి సెక్స్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో యూత్ ఇలా చేస్తున్నారు. ఆ బూతు సినిమాల్లో కొందరికి ఆర్టిఫిషియల్ అంగం ఉంటుంది. వాళ్ళకు కొన్ని సందర్భాల్లో కొన్ని ఇంజక్షన్లు ఇస్తారు, దానికి అది చేసి వాళ్ళు పెద్దగా చూపించి గంట సేపు కూడా చూపిస్తారు సెక్స్ డ్యూరేషన్. అవన్నీ చూపించే వరకు ఇప్పుడు చూసే వాళ్ళకి కూడా అనిపిస్తుంది, అరే అనుభూతి నాకు కలగట్లేదు, టైమింగ్ కూడా అంత ఎందుకు లేదు అని వాళ్ళు కూడా భావించవచ్చు. ఆ అవకాశం ఇచ్చింది ఎవరు? మనమే కదా. ఆ సినిమా చూపించడం ఎందుకు, సెక్స్ చేసినప్పుడు ఆ వీడియో పెట్టడం ఎందుకు? అందుకోసమే సైజ్ గురించి ఇబ్బంది పడకండి. పెద్దగా సైజు ఉండి మీకు హస్తప్రయోగం వల్ల చిన్నగా అయిపోయింది అనుకోండి, దానికి మా దగ్గర మళ్ళీ ఆ సైజు వచ్చేస్తుంది. లేని సైజు రాదు. పుట్టుకతో చిన్నగా ఉందనుకోండి, ఇప్పుడు ఈ వేలు ఉంది పెరుగుతుందా, ఈ ముక్కు ఉంది పెరుగుతుందా, ఈ చెవు పెరుగుతుందా? ఏది పెరగదు, అది కూడా పెరగదు. ఒకవేళ పెద్దగా ఉన్న అంగము మీరు హస్తప్రయోగం వల్ల లేదా బెడ్ మీద పడుకుని రాపిడి చేసుకోవడం వల్ల చిన్నగా అయిందంటే దానికి ట్రీట్మెంట్తో మళ్ళీ పాత సైజు పాత వైభవం తిరిగి తీసుకురావచ్చు. మీకు అంగస్తంభన తగ్గినా, సెక్స్లో టైం తగ్గినా, మీ అంగం ఆకారం షేప్ పాడైపోయినా, మీరు సెక్స్లో ప్రాబ్లం వచ్చినా నాతో కలవండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని సెక్స్ సమస్యలన్నిటికీ నాతో సంప్రదించవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.